హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. వాన అయితే వస్తుంది. ఎట్లా ఎంత రేంజ్లో వస్తుందో చూపిస్తాను మీకు, ఓకేనా? ఈ వీడియో మా ఇంట్లోకి తీస్తున్నా, మా బెడ్రూమ్లో నుంచి. ఇదిగో చూడు ఎట్లా వస్తుందో. ఇప్పటిదాకా ఎండనే కొట్టింది, ఇప్పుడు వాన అయితే ఘోరంగా కొడుతుంది. ఇంకా బయటికి పోయి కూడా. ఏం తింటుర్రా?
బోండాలు తింటున్నాం.
ఉండాలా? ఏం తింటున్నావే కర్రీ?
బోండా తింటున్నాం, బోండా.
నీ జ్వరం తక్కువైందాయే?
బోండా కాదు.
నీ జ్వరం తక్కువైందాయే? వర్షమ్మ నువ్వేం తింటున్నావే?
బోండాలు తింటున్నాం. బోండా.
వాన కొడుతుందాయే బయట?
కొడుతుంది, కొడుతుంది.
నేను బయట ఎట్లా కొడుతుందో చూసి వస్తా,
సరే.
మీరు తినుర్రి. ఎక్క ఎక్క ఎట్లా వస్తుంది చూడండి వాన శబ్దం. అక్కడ అయితే వాటర్ వచ్చేసింది మొత్తం చెరువులాగా మళ్ళీ ఇట్లా. ఇది మేము ఉన్న ఇంటి దగ్గర ప్లేస్ తెలుసు కదా మీకు. ఆ గుంపు గుంపు చెట్లల్లా అదే మా పిల్లల స్కూలు. దాని పక్కనే ఆ వైట్ ఉన్నది మా కారు. ఇక్కడ మేము ఉన్న ఇంటి దగ్గర రోడ్ వేస్తుర్రు. అయితే ఇక అట్లా నుంచి మేమున్న ఇంటి దగ్గరికి రావడానికి రోడ్ అనేది బ్లాక్ చేసారు అన్నమాట కొన్ని రోజులు. అది సీసీ రోడ్ వేసేసారు. కాకపోతే కొన్ని రోజులు గట్టిపడడం కోసం అది మట్టి పోసి నీళ్ళు పోస్తారు. ఇంకా ఎన్ని రోజులకు ఓపెన్ చేస్తారు ఆ రోడ్డు. ఇక అప్పటి వస్తుంది మా కారు మా ఇంటికి. వాన అయితే బాగా కొడుతుంది. ఇగో వాటర్ వచ్చేసినాయి. ఇంకా మేమున్న ఇంటి పక్కకే కూడా వాటర్ వచ్చినాయి. కాకపోతే చూపిస్తుంటే ఫోన్ మీద వాటర్ పడుతున్నాయి ఫ్రెండ్స్, అందుకని చూపించలేకపోతున్నా. ఇంకో సైడ్, ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. బ్యాక్ సైడ్ ఇట్లా ఇటు ఒక ప్లాట్ ఓపెన్ ఉంటుంది, అంటే ఇది పెద్ద ప్లాట్ అనుకో. పక్కదేమో అది 50 గజాలు 80 గజాలు, అది పొడవులు ఎక్కువ ఉంటుందండి.
రోడ్డు మీద పడుతుంది చూసి అబ్జర్వ్ చేయండి. ఇప్పటిదాకా ఎండ కొట్టింది. అందుకనే ఈరోజు నేను 2 టైమ్స్ వేసి ఆరేసిన బట్టలు. నిన్న మొన్న జ్వరం వచ్చి బట్టలు వేయలే, అందుకనే ఈరోజు 2 టైమ్స్ వేసిన. నాకు మా ముగ్గురు పిల్లలకి ఘోరంగా జ్వరాలు వచ్చి పండుకున్నాం మేమందరం. ఇప్పుడే ఒక 2 డేస్ అట్లా అవుతుంది కోలుకొని. వాన అయితే వచ్చేసింది. ఇగో పైన క్లౌడ్స్ ఎట్లనే చూడ క్లియర్గా కనిపిస్తుంది కదా. మళ్ళీ ఎక్కువైపోతుంది, వాన ఎక్కువైపోతుంది, వచ్చేస్తుంది. నైటు ఎన్ని గంటలకు స్టార్ట్ అయిందో తెలియదు, పడుకున్నాము. తెల్లారేసరికి కరెంటు లేదు. మా ఆయనేమో ఇంకా లేవు, ఇంకా స్కూల్ పంపిద్దాం పిల్లలని, నిన్న మొన్ననే పంపించలే కదా అని అంటే, పంపించకుంటామైతే వాననే వస్తుంది అని నేను అట్లనే పడుకుండిపోయినా. ఇక కరెంటు పోయింది, వాటర్ కూడా రాలే అండి. 9 o'clockకి కరెంట్ వచ్చింది. అప్పటికి ఇక మోటార్ వేసుకొని ఇంకా పనులు చేసేసుకున్నాం అనమాట. ఇక పనులు అయితే అయినాయి, తిన్నాము, లంచ్ చేసినాము, కాసేపు ఇంకా ఫోన్లో చూసుకుంటా ఉన్నాము. అయితే ఇగో ఇదే రీసెంట్గా కట్టిన బిల్డింగ్, అపార్ట్మెంట్. ఈ బిల్డింగ్లో పనిచేసే అతను అంకులు మా ఇంట్లో ఉండే వాచ్మెన్కి ఉండే. అయితే వెళ్ళిపోయి ఆ ఇంట్లో ఇప్పుడు వాచ్మెన్కి వేస్తుంది. వచ్చినావా?
<laughs> అయిపోయింది, నా అందుకే వచ్చిన.
తినవా? తినవా?
తిన్నా.
మొత్తం అయిపోయిందా?
అంత అయిపోయింది. ఫ్రెండ్స్, నా వాయిస్ ఏమైనా మీకు చేంజ్ అనిపిస్తుందా?
కనిపిస్తుంది. ఏం చేయాలా మరి?
అదే వాయిస్ భరించాలి, నాకు అదే వచ్చింది ఆ వాయిస్. ఫస్ట్ లెక్క వస్తలే, ఎందుకంటే నాకు జలుబు వచ్చింది.
జలుబు వచ్చిందా, ఫీవర్ వచ్చిందా?
ఇక ఫీవర్ వచ్చింది, సర్ది అయింది, దగ్గు వచ్చింది, అందుకే వాయిస్.
అవునా? స్కూల్కి ఎన్ని రోజులు అయింది దుమ్మ కొట్టబట్టి?
5 రోజులు.
చాలా?
ఇంకా 10 రోజులు కావాలి.
ఇంకా 10 రోజుల?
15 డేస్ ఇంట్లో ఉంటాను.
సరేలే, బాయ్ చెప్పు మరి. ఇక వాన మస్తు ఎక్కువ అవుతుందిగా.
బాయ్. చాలా అయిపోవడం ఇంత పడుతుంది ఇట్లా. Bye friends, subscribe to our channel. Bye.